సో మొత్తానికైతే గ్లోరాకు పోయిన దాని గురించి నీ సంగతి ఏంటి? వాడు ఎవరో చెయ్యిలు ఊపుతున్నాడు ఫ్రెండ్స్, మా అన్న ఫ్రెండ్స్. నీకు ఇష్టమైన గ్లోరా కాస్ట్లో పోవడం. గ్రానిగాడు వచ్చేటి వేళ
నాకు ఆ పిల్ల పోయింది ఇష్టమే లేదు. పిల్ల కూడా అనేదిలే
ఎవరండి
చూస్తాను లగబిగు అని అన్ని పాత బట్టలు పెట్టుకొని పోయేది.
అంటే? ఎస్ ఫ్రెండ్స్, ఈరోజైతే టైం కాని టైంలో భారతిని నాకు టీ చేసి త్రాన్ని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మాకు ఈ పాలు పక్కింటి వాళ్ళతో తీసుకుంటాం.
కొనుక్కుంటాం.
అదే మన పక్కింటి వాళ్ళకి పసులు ఉన్నాయి కాబట్టి తీసుకుంటాం. కాకపోతే పొద్దున్న తాగాలి, నేను తాగలేదు కాబట్టి ఇప్పుడు టైం కాని టైంలో ఫ్రెండ్స్. అది కూడా చూడండి ఇక ఎండ ఆల్మోస్ట్. యాక్చువల్గా భారతి దినం చేసుకొని తాగుతుంది కానీ నేను తాగను అనుకోండి, ఎట్టుకో అక్కడ టీ తాగాలనిపిస్తుంది, టీ చేయని చెప్తే సో చేస్తుందన్నమాట.
యా టైమా మన మనకి ఎన్ని తినాలి ఎన్ని తినాలనిపించినా కూడా మనం అట్లే ఉంటాం. కానీ భర్తలకి ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా మనం చేయాల్సిందే.
సో పాలు
ఇప్పుడే చేస్తే ఇవన్నీ బాగా ఉడుకు.
ఇవి ఇట్లా ఇడిచి పెడితే పాలకోవ అవుతుంది కదా బేబీ,
పాలకోవా ఉడకాల, బాగా ఉడకాల.
అట్లా ఇడిచి పెడితే
ఇది ఏం పెద్ద పాలకోవా పెద్ద పని ఏం లేదు. ఉడికి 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 దగ్గరికి అవుతాయి పాలు. కోసం టీ పొడి నేను వినోద్ తెచ్చిన పాలల్లోనే ఒక గ్లాసు పాలు తీసుకొని వినోద్ వేసే తలకాయలు టీ తాగి ఉంటాను.
గ్లాస్ ఎట్లా చేసుకోవాలి టీ? గ్లాస్ అయినా సరే మరి నువ్వు చూపించింది ఎంత ఇంత గ్లాసు.
దాంట్లో మరి కొన్ని నీళ్ళు వేసుకుంటాను. యాలగుడ్డలు అల్లము పడితేనే టీ బాగుంటుంది. నాకు బాగా ఇష్టం యాలగుడ్డలు అల్లం వేసుకొని చేస్తే. ఎన్నూరులో సొంటికా పంపిణీకి వస్తారు, చేస్తుంది
అప్పుడు వస్తుండ్రులే, ఇప్పుడు ఏడొస్తారు ఏమో నానేం చేయలేదప్పా.
వస్తారు. ఇప్పుడు వస్తున్నారు చలికాలం చలికాలం వస్తారు ఖచ్చితంగా.
అప్పుడు పొద్దున్నే వస్తుండ్రి. ఏమో మరి నాకు అప్పుడైతే దేశం బాగా.
సొంటికా పేరు పొద్దున్నే
ఆ కింద ఇనుపై పెట్టుకొని చిన్నది కదా,
పొద్దున్నే వస్తుండ్రి
వేడి వేడిగా పగలు పగలు వస్తుంది అది.
వస్తుండే. ఇట్లా గ్లాస్ తిప్ప కింద అది కుళాయి రక్కుండే దాంట్లో పెట్టుకొని వస్తుంది.
ఎగ్జాంపుల్ కళాయి లాక్క ఉంటుంది. ఇప్పుడు నేను ఎప్పుడు చూడలేదే, నువ్వు ఈ మధ్యన చూస్తావే? ఈ మధ్యన అప్పుడు చూసి మూడేళ్ళ పండగలకు పోయలేవు, ఎక్కడ పోయలేవు.
పండగలు ఫో ఫెయిల్ అయిన మరి ఇంకా ఐదు నెలలకు పడితే పదహారు రోజులు ఆడే ఉండొస్తాను మరి. రెండు పండగలు వేయలేను, జనవరి వేయలేను, క్రిస్మస్ వేయలేను, జాతరకు కూడా వేయలేను.
రెండేళ్ళు అయినా బేబీ
అంటే పండగలు ఫెయిల్ అయినా మధ్యన పోయాను.
పండగల సంగతి.
పండగల సంగతి అయితే రెండు సంవత్సరాలు అయ్యాయి. రెండు పండగలు అన్ని ఇడే చేసాను. రెండు సంవత్సరాల నుండి అయితే మా ఊర్లో పండగలు ఏవి చేయలేదు నేను.
రెండు సంవత్సరాల అంటే ఈ సంవత్సరంతో కలిపి రెండు సంవత్సరాల? మొన్న సంవత్సరం పోయింటివి అయితే మరి
యాలేదు, పోయలేను.
మరి
మొన్న సంవత్సరం కాదు, నిన్న సంవత్సరం పోయలేను, ఈ సంవత్సరం పోయలేను.
మరి అదే చెప్పు, మొన్న సంవత్సరం పోయావు కదా అయితే.
మొన్న సంవత్సరం జనవరికి పోయి వస్తుంది.
నాను మూడేళ్ళు అయినేమో నువ్వు పోక అనుకున్నాను. ఈ సంవత్సరంతో రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు
యాక్చువల్గా భారతి పండగకి పోలేదు, జాతరకు పోలేదు, క్రిస్మస్కి, జనవరికి అసలు అసలు పోనే పోలేదు అనమాట.
పండగలు.
నేను పోవద్దని అనుకు నేను పోవద్దని అయితే అనలేదు, తానంటే తానే పోలేదు.
అవును,
దీని గురించి మీ ఇంట్లో ఏమనుకుంటుంటారు మీ అమ్మలు?
నన్ను అర్థమవుతుంది చెప్తాను వినదు, నువ్వు అట్లా అనుకున్నద్దు.
ఈడే పంపించలేకుంటాడు.
చెప్తాను వద్దమ్మా, నేను ఆడే ఉంటాను, పండగలు బాగా చేసుకుంటాము, మన శాంతిగా ఉంటుంది నాకు ఆడే అని చెప్తా.
లేదు బేబీ, అందరూ వస్తారు కదమ్మా, నువ్వేంటికి రావంటే?
అందరూ వస్తారు మరి ఏమో నిజమంటే అందరూ వస్తారు, ఒక్కోసారి బాధ అవుతుంది. కానీ ఈడుంటే నువ్వు నాన్న బాగా కలిసి ఫ్రీ ఉండలేదు అనమాట. అందులో వచ్చి సిగ్నల్, మెయిన్ సిగ్నల్ సరిగ్గా రాదు,
నెంబర్ వన్ వచ్చేసి సిగ్నల్ రాదట, ఫోన్ సిగ్నల్.
సిగ్నలే రాదు మా ఇంట్లోకైతే.
ఒక
గీడే ఊకే ఫ్రీ, ఒక యూట్యూబ్ ఆన్ చేసినప్పుడే సిగ్నల్ వస్తుంది మా ఊర్లో, ఈ ఊర్లోన. ఇంకా పుట్టింట్లో
పబ్జీ రాదు, ఫోన్ రాదు, ఒక గేమ్ రాదు. ఫోన్ కూడా లోపల ఉంటే కష్టమే సిగ్నల్.
ఫోన్ కూడా తగలలేదు, ఫోన్ మాటలు కూడా కట్టు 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 అయితే మా అమ్మలు చేస్తేనే బయటకు వచ్చి మాట్లాడతారు పాపం నాకు ఫోన్ చేసినప్పుడల్లా.
అంత బాగా వస్తుంది ఇంత మా మా ఏరియా కూడా అంతే.
మీ ఏరియా ఆడదు మరి
మా ఎవరిది మా ఏరియా అంటే మరి నా బెరిగిలేనా?
మళ్ళీ పెరిగేది
మరి ఆ ఏరియా నుండి పెళ్లి చేసుకుంటాం.
మా నాన్న చూసానేనప్ప నేను నన్ను నన్ను అస్సలు కనే అనద్దు, నువ్వు ఆ ఏరియా నువ్వు ఆడ ఉండవు అని కూడా తెలియదు నాకు. కాదు విను, నన్ను ఎంత మేలు చూడు విన్నది ఇప్పుడు తొందరగా కట్టలు అంటించుకుంటున్నాను పొయ్యి కదా. అప్పుడు పొయ్యి అంటే నీకు రాకే పొయ్యి కాడే కూర్చుని లేకుంటున్నాను.
కలిసి చేయాలి కాబట్టి బయట పైన పనులు బయట పనులు అన్నీ భారతి చూసుకుంటుండే, వంట పనులు ప్రమీలమ్మ చూసుకుంటుండే అనమాట.
అయితే బాగా వచ్చు అనమాట పొయ్యి అంటించాక, నాకు రాదు కదా పొయ్యి అంటే.
కేకులు వెనకాడేమో
సుగ్గులు వెనకాడే అంటే దుబ్బ కట్టలు కాదు అప్పుడు, మిరప కట్టి పత్తి కట్టి ఇస్తు తీస్తుంటుంది కదా, అప్పుడు నేర్చుకుంటే తర్వాతకి మీ అమ్మని చూసుకొని బాగా నేర్చుకుంటే పొయ్యి అంటించే దాంట్లో.
ఆ చిన్నవి.
మీ అమ్మ ఇంతలా కట్టైనా కానీ అంటిస్తుంది కానీ గ్యాస్ అంటిలేదు. నేను మీ అమ్మ పెద్ద పెద్ద చెక్కలు బాగా అంటిస్తుంది. తర్వాత ఆ చెక్కల మీద నుసి చెక్కలు వేస్తుండే, అప్పుడు చెక్కలు బాగా నుసి చెక్కలు అన్నీ రగులుకొని కింద లావు చెక్క కూడా అంటుకుంటుండే.
అదే మరి.
ఇప్పుడు నేను కూడా అదే టిప్ ఫాలో అవుతున్నా. మీ ఫస్ట్ ఇట్లా కట్టలు పెడతాను, పైన ఇట్లాంటివి ఇట్లా సైడ్కి ఉంటుంది కదా, ఇట్లా అంటే వస్తాయి కొన్ని కొన్ని, అట్లాంటి పైన పెడతాను వస్తుంది. ఇప్పుడు చూడు ఆడ నాలుగు కట్టలు బాగా.
సరేలేమ్మా, అయ్యేదిలే టీ. ఏం రా గ్రానిగా,
ఏం
ఎట్లెట్లా గ్లోరక్క హాస్టల్ పోయేది కదా, హాస్టల్ పోయే ముందు చెప్పినా నీకే
చెప్పు,
ఏమని చెప్పా?
ఏమని చెప్పి పోయేస్తున్నావా అని
మరి నువ్వేమంటావు?
మడసంగ పోయిరమ్మ అంటే ఇంకేమందప్ప,
నీకు ఇష్టమైన గ్లోరక్క హాస్టల్ పోవడం?
నాకు ఇష్టమే లేదు.
నాకు అస్సలకి అసలుకి ఇష్టం లేదు.
లేదు ఆ పిల్ల కూడా అనేదిలే.
ఎవరండి
చూస్తాను లగబిగు అని అన్నీ పాత బట్టలు పెట్టుకొని పోయేది.
అంటే
మం మంచిది కాదు, అన్నీ పాతవే.
అంటే ఓకే అయితే ఉంటుంది, లేకుంటే లేదా?
అట్లా ఆ పిల్ల
ఏడిదిస్.
ఊకే నీకు అట్లా చెప్పింటే అదివే నువ్వు బాధపడతావని బాధపడతావని మా అవ్వ అయితే ఫుల్ ఏడిచింది అనమాట ఆ రోజు. ఒక మా అవ్వ ఫీల్ అవుతుందని అట్లా చెప్పింటుంది, కానీ గ్లోరక్క చాలా గట్టి నిర్ణయంతో పోయింది అటుకి. అయింటే మాకు కొంచెం వేసిరా
వేస్తాం వేస్తాం.
గ్రానిగాడు వచ్చేటి వేళ.
నాకు ఆ పిల్ల పోయింది ఇష్టమే లేదు.
నాకైతే నిజంగా బాగా గ్లోరీ పోయేటప్పుడు అయితే కొంచెం మనసు బాధ అయింది ఫ్రెండ్స్, నాకైతే ఇష్టమే లేదు. కాకపోతే ఇంకా వెళ్ళాలి కాబట్టి, అంటే అక్కడ కర్నూలులో ఒక అదేదో ఇప్పుడు ఏ ఏం చేయనికైతే పోయిందో అది కంప్లీట్ చేస్తే ఇంకొక ఏదో తర్వాత ఇక్కడ విజయవాడలో ఏదో రిజిస్టర్ చేసుకుంటే తర్వాత నర్స్ అవుతారు అని అదే అనుకుంటా గ్లోరీ చెప్పింది. సో దానివల్ల గ్లోరీకి మంచిగా జరుగుతుందని మేము కూడా ఇంకా తప్పక నువ్వు అన్నట్టుగానే యాక్చువల్గా అయితే హార్ట్ఫుల్గా మాట్లాడాలంటే నాకైతే గ్లోరీ హాస్టల్కి వెళ్ళడం అంత దూరము, అందులో వచ్చి మాకు గ్లోరీ పోయిన రోజు ఏం కనపడలేదు, కొంచెం బాధ ఆ రోజు కొంచెం సాడ్గా ఉంది. తిరుగు పొద్దున్న నుంచి ఆ తేడా కనిపిస్తుంది అనమాట. తిరుగు పొద్దున కాదు సాయంత్రం ముబ్బులు అవతలకి అవతలు తిరుగులాడుతున్నాను అనమాట అన్నం తినే ముందర. సో it's కొంచెం
ఏమంటే
ఏం లేదులే, మేము ఏదో మాట్లాడుతున్నాం.
అవ ఏమంటే
ఆ పిల్లని బులరు.
గ్లోరీ పోయిన దానికి నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ అంటున్నాను.
నువ్వా?
మొత్తానికి అయితే గ్లోరాకి పోయిన దాని గురించి నీ సంగతి ఏంటి? వాడు ఎవరో చెయ్యిలు ఊపుతున్నాడు ఫ్రెండ్స్, మా అన్న ఫ్రెండ్స్, మా అన్న. సో మొత్తాన్ని మళ్ళీ వంట చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఏమంటారా బేబీ, గ్లోరక్కని రేపు పోయి తోలుకొస్తాం అనుకున్నాను.
ఏయ్ ఎత్తుకున్నప్పుడు ఎత్తుకురా.
ఎత్తుకుని పో, ఎత్తుకుని పో పాప.
కొద్దిసేపు కూడా పడుకోరు.
పిల్లి పెట్టినా ఇప్పుడే వేసింది ఆ పిల్లని కూడా.
తీసుకుంటాను. అప్పుడే లేచివామా నువ్వు? ఆ? అమ్మా.